హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం తొంభై మూడు ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉందండి. ఇది ఫామ్ ల్యాండ్స్కి మరి ఏ ఇతర పండ్ల తోటలకైనా మంచి అనువైన నేల. ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఎంట్రన్స్ గేటు, అలాగే దాదాపు ముప్పై లక్షలు కాస్ట్ చేసే మూడు స్టేర్లు బిల్డింగ్ ఒకటి ఈ ల్యాండ్కు ఉందండి. పొలం చుట్టూరు లింక్ ఫెన్సింగ్ కూడా ఉంది. ఇందులో వచ్చేసి ఎనిమిది బోర్లు ఉన్నాయి. ఒక గేదెల షెడ్ కూడా ఈ ల్యాండ్కు ఉందండి. దీనికి పక్కనే పెద్ద చెరువు ఒకటి ఉంది. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వాటర్ తోటి ఈ చెరువు ఉంటుంది. ఈ చెరువు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుందండి. అంటే ఫుల్ వాటర్ జోన్ ఏరియాలో ఈ పొలం అయితే ఉంది. మీరు వీడియోలు చూస్తున్నారు కదా, అదేనండి చెరువు. అందులో ఫుల్గా వాటర్ కూడా ఉన్నాయి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి డబుల్ రోడ్డు ఫేస్కి వస్తుంది. అలాగే మండల హెడ్ క్వార్టర్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇక Tirupati Hyderabad N H five six five national highway నుంచి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ పొలం ఉంటుంది. ఆ ఒక కిలోమీటర్ కూడా డబుల్ రోడ్డు అండి, మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళే డబుల్ రోడ్డు. ఇక ధర వచ్చేసి ఒక ఎకరం ధర పది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇందులో వచ్చేసరికి ఎనిమిది నుంచి తొమ్మిది బోర్లు కూడా ఉన్నాయి. Thank you.